చెల్లించుకుంటున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో బావగారిని అక్కయ్య గారిని మీరు ప్రేమించి ఆశీర్వదించి వారికి ఇచ్చినటువంటి ఐదుగురు సంతానాన్ని కూడా మీరు ఎంతగానో దీవించారు, ఆశీర్వదించారు. నాయన కుమారుడు సతీషు నాయన మరి ఈరోజు వారి నాన్నగారు కలిసి ప్రభా ఒక మంచి నాయన ఒక షాపు, గోల్డ్ షాప్ ఒకటి ఏర్పాటు చేశారు. నాయన ఎబినేజర్ జ్యువెలరీ షాప్ ఇది. నాయన దీన్ని ప్రతిష్ఠించుకుంటున్నాం. ఇదిగో నాయన పెద్దల సమక్షంలో ప్రభువా నాయన మరియు దీన్ని నాయన ప్రారంభించుకుంటూ ఉండగా నీ ఆశీర్వాదం ఇక్కడ ఉంచండి. నాయన నీ అభివృద్ధిని వారికి అనుగ్రహించమని యేసునామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. రండి. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి కేగుదము. సత్ప్రభు నామము కీర్తనలా సంతోషగానము చేయుదము. రాండి ఉత్సాహించి
పాడుదాము.
రక్షణ దుర్గము మన ప్రభువే. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము పదవ వచనము నుండి పదమూడవ వచనము వరకు ఉన్నటువంటి భాగాన్ని పాస్టమ్ గారు దేవుని వాక్యం చదివి వినిపిస్తారు.
ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము పది నుండి పదమూడు వచనాలు చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఎండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందుచున్నప్పుడు పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చేయవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును.
ప్రార్థన చేసుకుందాం. దేవుడు మరి మన ప్రియ బిడ్డలకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క జ్యువెలరీ షాపు ఈ ప్రాంతంలో నుంచి ఉన్నతంగా మరి దేవుడు అభివృద్ధి చేయాలని ప్రభు యొక్క కృప కొరకు ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మమ్మను నాయన సృజించిన వాడవు నీవే, మాకు జీవితాన్ని ప్రసాదించిన వాడవు నీవే.
హల్లెలూయా.
నీ యందు భయభక్తులు గల వారి కొరకు మీరు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
అవును ప్రభువా.
నాయన కృపావరం గారు, కృపాలత గారిని మీరు ప్రేమించారు. వారికి ఇచ్చినటువంటి నలుగురు కుమార్తెల కుటుంబాలను దీవించారు. నాయన కుమారుడు కుటుంబాన్ని మీరు దీవించారు. కృపావరం గారు నాయన ఈ పెద్ద కుటుంబాన్ని ఒకప్పుడు ఒంటి రెక్కల కష్టముతో నాయన ఎంతో ప్రయాసపడి బిడ్డలను నాయన ఉన్నతంగా నాయన మరి వారిని పెంచి పోషించుకొని ఉన్నతమైన జీవితాలు ఇవ్వడానికి కొరకు వారు కష్టపడినటువంటి వారు. తండ్రి వారు నాయన మరి బ్యాంకులో ఉద్యోగం చేసినప్పుడు దీవించారు. నాయన మరి కుమారుడు నాయన మరి పని చేసుకునేటప్పుడు దీవించారు. కానీ నా తండ్రి ఇప్పుడు వారికి ఒక షాప్ అవసరమని మీరు గుర్తించారు. తండ్రి వారు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ బంగారపు షాపును మీరు ఈ పట్టణములో దీవించి అభివృద్ధి పరిచి నాయన విస్తారముగా నీ ద్రవ్యములతో నింపమని ప్రార్థన చేసుకుంటున్నాం.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నాయన ఈ షాపులో ఖాళీ లేనటువంటి బంగారపు వస్తువులతో నిండిపోవాలి.
అవును తండ్రి, సహాయం
అటువంటి ఆశీర్వాదం ఇక్కడ ఉంచమని ప్రార్థిస్తున్నాం. నాయన ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ షాపును వినియోగించుకోవాలి. వారి వ్యాపారము నమ్మకముగాను యథార్థముగాను నీ సన్నిధిలో వారు చేసినప్పుడు వారి నమ్మకత్వాన్ని మీరు దీవించి అభివృద్ధి పరుస్తారు. ప్రారంభాలు చిన్నవిగా ఉండొచ్చు, కానీ దాని యొక్క కొనసాగింపు నాయన ఉన్నతంగా మీరు చేసే దేవుడు తండ్రి. ఇంకో పెద్దలందరూ ఆశీర్వాదకరమైన హృదయాలతో ఇక్కడ వచ్చి ఉన్నారు. వారిని దీవించండి. ఏ కీడు లేకుండా ప్రభువా నాయన ఏ విధమైనటువంటి నాయన శోధన లేకుండా దీన్ని దీవించండి ప్రభువా.
లేకుండా సహాయం దూరం
దృష్టిని దూరపరచండి నాయన. నీ రక్తపు కంచెను కోటగా వేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
వచ్చిన వారు సంతోషించి ఒక మంచి వస్తువును కొనుక్కుని వెళ్ళేటటువంటి అభివృద్ధిని తీసుకుని వెళ్ళండి.
ఆమేన్.
వారి ప్రయాసను నాయన ఫలింప చేయమని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము తండ్రి.
అవును బాబు.
నీ నామం పేరట దీన్ని ప్రతిష్ఠించుకుంటున్నాం తండ్రి. నాయన ఒకడు తాను చేయబోనది హృదయంలో యోచించుకును, యెహోవా దానిని సఫలపరచును అని నీ వాక్యములో సెలవిచ్చారు.
అవును తండ్రి.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, ఆయన నీ ఉద్దేశములు సఫలపరచును అని నీ వాక్యములో సెలవిచ్చారు. నీ పాదాల దగ్గర పెట్టుకుంటున్నాం నాయన. దీవించండి, అభివృద్ధి పరచమని, ఈ షాపుని దీవించమని, ఈ కుటుంబాన్ని దీవించమని యేసు క్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. నాయన చేయండి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ ఎబినేజర్ జ్యువెలరీ షాపును ప్రారంభిస్తున్నాం. చప్పట్లు కొట్టండి అందరూ. అమ్మా పుష్ప ఎక్కడ? దా అలా ఉంది. మన ప్రభువే మహాదేవుడు, ఘన మహాత్మ్యము గల రాజు, భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరములాయనవే. రా బాగా ఎలా రండి,
ఉత్సాహించి పాడుదాము.
మీరు ఎలా రండి, మీరు కూర్చోండి, మీరు మీరు పదండి, నేను వస్తాను.
మీరు
అలా కాదు, అది అలా కాదు. ఏంటి ఎంత నువ్వు రా. ఏయ్, నువ్వు లేకు. బాబాయ్ చేస్తాడు వస్తాను.
కూర్చుంటారు కూర్చుంటారు.
నేను వెళ్తాను.
రండి, ఇలా రండి, ప్రార్థన చేసి కూర్చోగలం.
మీరు వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి.
రండి
వెళ్ళండి, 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 వెళ్ళండి.
రండి అయ్యా.
మీ- మీరు ఎలా వచ్చినా
ఓ చిన్న ప్రార్థన చేసుకో.
పోనీ
రండి అమ్మగారు.
నువ్వు ఇంకా అలా జరుగు, అయ్యగా నువ్వు జరుగు, నువ్వు జరుగు.
కార్యక్రమం కాబట్టి నా తండ్రి గొప్ప కార్యాలు దేవుని ఒక్కరే కాబట్టి నాయన మా హృదయాలు ఎరుగున్నవారు, మా హృదయాలు నాయన మీకు వందనాలు తండ్రి. నాయన అన్ని ఎరుగున్నవారు ఈ యొక్క షాపుని దీవించండి, ఆశించండి, ప్రభు చూపించండి. మీ బంధువులందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మేమందరం కూడా మనుషులు వేరైనా మీ చిత్తం వేరైనా ప్రభా, మీరు లేనిదే మేము లేదు కాబట్టి నా తండ్రి తండ్రి ఈ యొక్క షాప్ విషయంలో మీ చేతులకు అప్పచెప్తున్నాం. కుటుంబ సభ్యుల్ని వారికి ఏ లోటు పట్ల సహాయం చేయమని దీవించి ఆశ్రయించి ప్రభు చూపించి ఈ యొక్క బిడ్డలపై మీ దీవెనలు, మీ కృప, మీ హస్తం తోడు నీడను నడిపించమని ఈ ప్రార్థన తండ్రి మీ పాదాల సన్నిధి చేర్చుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆశీర్వాదం ఈ యొక్క ఎబినేజర్ జ్యువెలరీ షాపుకును యజమానులకును తోడుగా ఉండును గాక.
ఆమేన్.
అది మీరు రండి, మీరు కూర్చోవాలా?
అలాగే మీరు కూర్చో, చిన్నలు కూర్చో, తర్వాత రాలేదు.
సరే. ఆచ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.
మీరు కూడా
ఓకే, ఎర్రది అమ్మా బాబు పాస్టమ్ గారు.
మా మాట మీ అబ్బాయి మాట వింటాను కదా.
ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా తల చేసినట్లయితే మీ ఆలోచన జరిగే కార్యక్రమం కాబట్టి నా తండ్రి గొప్ప కార్యాలు దేవుని ఒక్కరే కాబట్టి నాయన మా హృదయాలు ఎరుగున్నవారు, మా హృదయాలు నాయన మీకు వందనాలు తండ్రి నాయన. అన్ని ఎరుగున్నవారు ఈ యొక్క షాపుని దీవించండి, ఆశించండి, ప్రభు చూపించండి. మీ బంధువులందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మేమందరం కూడా మనుషులు వేరైనా మీ చిత్తం వేరైనా ప్రభా, మీరు లేనిదే మేము లేదు కాబట్టి నా తండ్రి తండ్రి ఈ యొక్క షాప్ విషయంలో మీ చేతులకు అప్పచెప్తున్నాం. కుటుంబ సభ్యుల్ని వారికి ఏ లోటు పట్ల కూడా సహాయం చేయమని దీవించి ఆశ్రయించి ప్రభు చూపించి ఈ యొక్క బిడ్డలపై మీ దీవెనలు, మీ కృప, మీ హస్తం తోడు నీడను నడిపించమని ఈ ప్రార్థన తండ్రి మీ పాదాల సన్నిధి చేర్చుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆశీర్వాదం ఈ యొక్క ఎబెనేజర్ జ్యువెలరీ షాపుకును యజమానులకును తోడుగా ఉండును గాక.
ఆమేన్.
అది మీరు రండి, మీరు కూర్చోవాలా?
అలాగే మీరు కొంచెం చిన్నలు కొంచెం తర్వాత రాలేదు.
సరే.
కూర్చోవాలంటున్నారు, కూర్చోవాలంటే
అచ్చా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.
మీరు
ఓకే, ఎర్రది అమ్మా బాబు పాస్టమ్ గారు.
మా మాట మీ అబ్బాయి మాట వింటాను కదా.
ప్రార్థన చేసుకున్నాం.
అయ్యగారు అయితే ఆడపడుతుందండి.
ఆ అన్ని లోపల ఇంకా ఉన్నాయి, అవన్నీ ఆడపడుచులకే. మీ తర్వాతనే మీరు ఈ రోజు ఏం కావాలో అన్ని పట్టుకోవచ్చు.
ఆ పిన్ని పిన్ని నుంచి పక్క నుంచి వచ్చి పిన్ని ఆ ఫోటో తీస్తారు కదా,
వెళ్ళరే,
అమ్మగారు కూడా వచ్చారు.
కుర్చీలో కూర్చోబెట్టి అలా కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
అది ఒకసారి తలుపు తీయమ్మా.
అయ్యగారు
ఇది ఈ డోర్ ఈ డోర్ అక్కర్లేదురా, అక్కడ ఆనుకోవడానికి ఏదన్నా పెడితే చాలు.
బయటకు వచ్చారు అంటే ప్రాబ్లం వచ్చేస్తారు.
కుర్రోళ్ళు వచ్చేస్తారా? ఆహా, ఇప్పుడు ఇది
నువ్వు ఎలా వచ్చావు సార్? అయ్యారు వద్దండి, వద్దు
మరి ఇలా రావాలంటే దుఃఖినా పోనీ. అలా వెళ్ళండి బాగా
వద్దండి వద్దు. నువ్వు ఎలా వెళ్ళినారు? రండి అయ్యా. అమ్మగారు మీరు ఉండండి, ఇంకా వచ్చాక
రండి అమ్మగారు, వచ్చండి, ఖాళీ అవుతుంది. రా రా.
ఖాళీ అవుతుంది కదా, నేను వస్తే ఇంకోళ్ళు వస్తారు.
వస్తారు వస్తారు.
ఏది ఎస్ఐ గారు? ఏది బావగారు?
డాక్టర్ గారు
ఫోటో తీస్తారు, ఫోటో. నన్ను ఉంటాను.
ఏ, అరే, అరే, సార్.
ఒరే అలా తీస్తున్నాడు చూడు, అదేటి
ఓకే. ఒకసారి పాస్టర్
నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళాలి.
మనం బయటికి వెళ్ళిపోదామండి.
ఉండలేదు
అయ్యో అదే వెళ్ళిపో, వెళ్ళిపో.
లేదా
అయ్యగారు
ఫోటో
అమ్మగారు కూర్చోండి.
నేనా
ఫోటో అయ్యారు, ఫోటో రండి అయ్యారు.
అమ్మగారు అమ్మగారిని కూర్చోబెట్టి పాస్టర్ మంది
ఫోటో ఎలాది ఎలాది?
ఫోటో రండి.
అమ్మగారు మీరు ఒకసారి
హోల్డింగ్ ఉంటుంది మళ్ళీ ఇలా చేశారు.
హలో,
దగ్గర.
బాబు
అయినా ఒకసారి చేస్తానండి మీకు సార్. వచ్చండి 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 వచ్చండి.
దా. బాబు ఇదిగో బొర్రలు పడకుండా తీస్తున్నాడు. అమ్మయ్య.
ఉండండి ఒకసారి. మొదలు సార్. ఆ, ఆ,
రమేష్.
ఓకే అండి.
Thank you.
ఇప్పుడు అమ్మ నాన్న నాన్నగారు అమ్మగారు మీరు అమ్మ
ఆ, దా, అమ్మ నువ్వు ఆలోచించు.
ఇంకొకసారి వస్తాను.
ధన్యవాదాలు.
జాగ్రత్త.
ఇలా చూడు.